భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక విషయాన్ని మీతో చెప్పడానికైతే ఈరోజు ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. ప్రతిరోజు కూడా మన వీడియోస్లో కథలను మాత్రమే చెప్తున్నాం, కానీ ఈ రోజు నుంచి కొన్ని పరిహారాలను కూడా చెప్పబోతున్నాను. నచ్చితే చూసి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు పౌర్ణమి, చాలా చాలా శక్తివంతమైనటువంటి కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజున అందరూ కూడా శివాలయాల్లోకి వెళ్ళి 360 వత్తుల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. అలాగే చలిమిడి దీపాలు కూడా, అంటే పిండి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా వీలైన వాళ్ళందరూ కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఈ దీపాలు అనేటివి మన కుటుంబంలోని మన కుటుంబ సభ్యులందరి తరపున కూడా మన ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వెళ్ళి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అందరం బాగుండాలి, జీవితం అనేది చాలా సంతోషంగా ఉండాలి, ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకునే శక్తిని ప్రసాదించు తండ్రి అని శివయ్యని వేడుకుంటూ దీపాలు వెలిగిస్తూ ఉంటాం. కానీ మన పిల్లలు మన మాట వినాలి, వాళ్ళ భవిష్యత్ అనేది బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి చీకా చింతలు లేకుండా వాళ్ళకి ఆరోగ్యం బాగుండేలా, అలాగే వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు హాస్టల్స్లో ఉన్న ఉద్యోగాలు చేస్తున్న, ఇంకేదైనా సరే ఆ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న, కాలేజీల్లో చదువుతున్నా కూడా వాళ్ళందరి భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి అన్నింటిలోనూ విజయం సమకూరాలి, విజయమే సాధించాలి, అన్నింటిలో వాళ్ళు విజయవంతంగా ముందుకెళ్ళాలి, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు రాకూడదు, అడ్డంకులు కలగకూడదు అని చెప్పి వాళ్ళ పిల్లలకి ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి ఈరోజు సాయంత్రం ఈ చిన్న దీపం, ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న మంత్రాన్ని గనక చేసినట్లయితే ఖచ్చితంగా మీ పిల్లల భవిష్యత్తు చాలా చాలా బాగుంటుందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఇప్పుడు మనం చెప్పబోయే విధంగా ఈ దీపాన్ని ఈరోజు సాయంత్రం తులసి చెట్టు కింద మనం వెలిగించినట్లయితే మీ పిల్లల భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కూడా ఒక 21 సార్లు మనం చెప్పుకోగలిగితే తప్పకుండా మీ పిల్లల భవిష్యత్తుకి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ శివయ్య మీ పిల్లల భవిష్యత్తుని అద్భుతంగా రాస్తాడు. కాబట్టి ఆ దీపం ఎప్పుడు ఎలా వెలిగించాలి అని చెప్పి చూద్దాం. ఆ మంత్రం ఏంటి అనేది కూడా చూద్దాం. మీరు ఉదయాన్నే వెలిగించి ఉన్నా కూడా దీపాలు సాయంత్రం మనం వెలిగించే అంటే పౌర్ణమి చంద్రుణ్ణి చూస్తూ మనం వెలిగించే దీపానికి చాలా శక్తి అనేది ఉంటుందండి. కానీ అందరికీ వీలు పడకపోవచ్చు, వీలు పడకుండా ఉండొచ్చు. కాబట్టి వీలు పడిన వారు సాయంత్రం వేళలో కూడా వెలిగిస్తారు, రెండు పూట్ల కూడా వెలిగిస్తారు. వీలు పడని వాళ్ళు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పూట అనేది వెలిగిస్తారు. ఇప్పుడు మీరు ఉదయం వెలిగించి ఉన్నా కూడా ఈరోజు సాయంత్రం తులసి కోట అంటే మీ ఇంట్లో తులసి కోట ఉన్నా సరే, లేదంటే మీరు దేవాలయానికి వచ్చి దేవాలయంలో కూడా తులసి కోట ఉన్నా సరే, అది విష్ణు ఆలయం కానీ శివాలయం కానీ ఇంకా ఏ గుడిలోనైనా సరే తులసి కోట అంటే తులసి అమ్మవారు ఉన్న చోట తులసి కోట ముందు ఇప్పుడు చెప్పబోయే విధంగా దీపాన్ని వెలిగించాలి. ఉసిరి దీపం వెలిగించాలి. 2 ఉసిరికాయలతో దీపం అనేది వెలిగించి దాంట్లో కొంచెం ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. లేదు మాకు ఉసిరికాయలు దొరకలేదండి అనుకున్న వాళ్ళు చలిమిడితో అంటే పిండి దీపాలు కూడా వెలిగించవచ్చు. 2 దీపాలు పిండి దీపాలు కొంచెం ఆవు నేతితో వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత చిన్న తమలపాకు తులసమ్మ ముందు వేసుకొని దాంట్లో ఒక రూపాయి కాయిన్ అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న రూపాయి కాయిన్కి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక 21 సార్లు అనుకుంటూ అక్షింతలతో పూలతో మీరు అర్చన చేస్తూ ఉండాలి. కొంచెం పుష్పాలతో కొంచెం అక్షింతలతో తీసుకొని ఓం సోమ సోమాయ నమః, ఓం సోమ సోమాయ నమః, ఓం సోమ సోమాయ నమః అని 21 సార్లు మీరు మీ ముందు పెట్టుకున్నటువంటి ఆ రూపాయి నాణ్యం మీద అక్షింతలు పువ్వులు వేస్తూ ఈ మంత్రాన్ని 21 సార్లు చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత నైవేద్యంగా అరటి ముక్కలు పెట్టాలండి. అరటి పండు ముక్కలుగా కోసైనా సరే, అరటి పండ్లైనా సరే తాంబూలంగా ఒక ప్రసాదంగా దీపం ముందు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ధూపం వెలిగించి హారతి చేయాలి. అంతేనండి. ఈ విధంగా ఈ ఒక్కరోజు చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ పిల్లల జీవితాలు అనేటివి ఎంత మార్పు అనేది వస్తుందో. ఆ చంద్రుడి అనుగ్రహం, ఆ శివయ్య అనుగ్రహం, తులసమ్మ అనుగ్రహం, అలాగే ఆ 27 నక్షత్రాల అనుగ్రహం ఒకేసారి మీరు పొందే ఈ అద్భుతమైన ఈ దీపం, అలాగే ఈ పరిహారం అనేది, ఈ మంత్రం అనేది మీకు పనిచేస్తుంది. 27 నక్షత్రాల బలం, వాళ్ళ ఆశీర్వాదం అనేది మీ పిల్లలకు కలుగుతుంది. ఇలా కలిగినప్పుడు ఏంటి అంటే మీరు అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయి. మీరు చెయ్యాలి అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు చేయగలుగుతారు. మీ పిల్లల భవిష్యత్తులో అద్భుతమైన మార్పులు వస్తాయి. మీరు చదువుకున్న పిల్లలైతే చాలా చాలా గొప్పగా మంచి మార్కులతో మంచి తెలివిని, జ్ఞానాన్ని ప్రసాదించి అద్భుతమైన మార్పు అనేది వస్తుంది. చదవని పిల్లలైనా సరే ఇలా చేసి వాళ్ళ పేరు మీద వాళ్ళ తల్లులు ఇలా చేస్తే గనక తప్పకుండా పిల్లల భవిష్యత్ అనేది చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు రాత్రి పౌర్ణమి అంటే చంద్రుడు కనిపించే వేళలో ఈ విధంగా పూజ చేసి చూడండి, అద్భుతంగా ఫలిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.